Welcome to my channel. ఇదిగోండి, ఇవి కొర్రలు. ఇగో ఈ గ్లాస్తో మూడు మూడు గ్లాసులు కొర్రలు తీసుకున్నా. మినపప్పు, ఇదిగోండి ఒక స్పూన్ వచ్చి మెంతులు, అంటే ఇది చిన్న స్పూనే. శుభ్రంగా కడిగి ఒక ఆరు గంటలు నానాలి. అప్పుడు మనం దోసపిండి రుబ్బుకోవటానికి సిద్ధమవుతుంది. ఇదిగోండి ఇలా కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాం. కడిగేసాను. ఇదిగోండి ఈ వాటర్ వచ్చి మన గార్డెన్లో ఉన్న మొక్కలు పోసుకోవాలి, పడేయకుండా. చూసారా, కడిగి నానబెట్టుకున్నాను. ఇంక మళ్ళీ మనం ఏం కడగవసరం లే, ఇలా రుబ్బేసుకోవటమే. గుడ్ మార్నింగ్ అండి. నిన్న చెప్పాను కదా కొర్రలతో దోశ నానబెట్టుకునే విధానం చూపించా కదా. ఇదిగోండి ఇప్పుడు ఇలా నైటు రుబ్బిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ వేసి దోశ వేసుకుందాం. కొర్రలతో దోశ అంటే అన్నీ చేసుకోవచ్చు. రైసు కొర్రలతో రైస్ చేసుకోవచ్చు, పాయసం, తర్వాత స్వీటు అన్నీ. అంటే మిల్లెట్స్ ఇప్పుడు అందరూ చాలా ఇష్టపడుతున్నారు, తినాలి. అయితే మనం ఏంటంటే ఈ రైస్కి అలవాటు పడిపోయి ఇలా ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తున్నాం. కాబట్టి మళ్ళీ నేను ఇప్పుడు సంవత్సరం బట్టి ఈ మిల్లెట్స్తో జావ కానీ ఇవ ఇలా ఇలా అన్నీ చేస్తున్నాను. స్టవ్ ఓకే చెప్పు, స్టవ్ వెలిగించాం కదండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఈ నైట్ అంతా నానిన పిండి కదా, ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. కొంచెం ఇలా ఆయిల్ వేసుకున్నాము. అంటే మనం ఏ వెరైటీ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ దోశ మీద ఇవి వేస్తున్నా. క్యారెట్ ఈ పొడి పొడిగా రావట్లేదు. ముక్కలు కొంచెం అల్లం ముక్కలు వేసానండి. అలాగే పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ, అలాగే ఉల్లిపాయలు, మన ఇష్టం అండి, ఏమన్నా వేసుకోవచ్చు. ఆ రోజుకి కావలసిన న్యూట్రిషన్లన్నీ మనకి ఈ దోశలోనే ఉంటాయి.
కొత్తిమీర మన ఇష్టం, కరివేపాకు, కొత్తిమీర, ఆకుకూర కూడా పెట్టుకోవచ్చు. తోటకూర సన్నగా తరిగి తోటకూర పెట్టుకోవచ్చు. లేదు కొంచెం మాడుకోకుండా ఉంటుందని ఇదిగోండి అట్ట దోశ అయితే కాలిపోయింది. ఇలా చూసారా ఎంత బాగుందో. మందంగా వేసుకుని ఓ తప్పంలా కూడా వేసుకోవచ్చు. ఇదేంటనుకుంటున్నారు? ముల్లంగితో చేసిన పచ్చడి. అంటే కారపొడి దోశలు అవి అంటారు కదా, ఇలా మనం పచ్చడి ఉంది చేసా నేను, వీడియో పెడతాను చూ చూడండి. ముల్లంగితో పచ్చడి. అలాగే దోశ, ఎగ్ దోశ అంటారు, తర్వాత కారం దోశ అంటారు కదా. నేనైతే చట్నీయే వేసేసా దో దోశ మీద చట్నీ చేసా కదా. మళ్ళీ నేను ఆయిల్ తక్కువగానే వేస్తున్నానండి, ఊరికే పైన ఇలా జల్లేండి. ఈ దోశని తిప్పుకుందాం. ఎంత బాగా కాలిందో. ఓకే, మాట్లాడినా ఎగ్ దోశ రెడీ. కొర్రలతో ఎగ్ దోశ. అలాగే అదే కారం దోశ అంటారుగా, ఆ కారం కూడా నేను ముల్లంగితో పచ్చడి, ఆ పచ్చడి కూడా వేసి నేను దోశ వేసేసా. చూసారా? ఓకే, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్టు ఎప్పుడు ఒకే టేస్ట్ తినకూడదు. ఇదిగో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా వేసుకొని మీరు కూడా తినండి. అయితే ఈ కొర్రలతో అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. తలకాయ ఉల్లి దోశ, కారం దోశ, ఎగ్ దోశ మూడు వేసాను. మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే ఛానల్ పేరు గ్రాండ్మా కదా, మీ అమ్మ చెప్తుంది అన్నట్టుగానే విని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఓకేనా? బాయ్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబర్ చేయండి. ఓకే, బాయ్ అండి.